Hi viewers, welcome to Oneindia Telugu. నేను మీ లింగారెడ్డి. వన్ ఇండియా ప్రెజెంట్స్ ఐపీఎల్ అవార్డ్స్కు స్వాగతం. నిన్న గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా Gujarat Titans versus Mumbai Indians match అయితే జరిగింది. అయితే ఈ మ్యాచ్లో వరుసగా ముంబై ఇండియన్స్ తన రెండో ఘోర ఓటమిని చవిచూసింది. మొన్న చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఓటమి పాలైన ముంబై ఇండియన్స్ ఇప్పుడు హార్దిక్ పాండ్యా రథసారథ్యంలో ఏమన్నా కొత్తగా మళ్ళీ గెలిచిద్దేమోనని ఆశించారు. బట్ గతంలో లాగానే ఘోరమైన పేలవ ప్రదర్శన ప్రదర్శించింది. దీంతో పాటుగానే స్లో ఓవర్ రేట్ కారణంగా హార్దిక్ పాండ్యాపై కూడా పన్నెండు లక్షల పెనాల్టీ పడింది. గతంలో మనం చూసాం, స్లో ఓవర్ రేట్ కారణంగా ఫస్ట్ మ్యాచ్కి హార్దిక్ పాండ్యా దూరం అవడం కూడా జరిగింది. ప్రస్తుతం మళ్ళీ కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ఉత్పన్నమైంది. సేమ్ సీన్ రిపీట్ అవడంతో ఆయనపై పన్నెండు లక్షల పెనాల్టీ కూడా విధించడం జరిగింది. అయితే నిన్న మొత్తం మ్యాచ్కి సంబంధించి ముంబై ఇండియన్స్ పైన ఘోరంగా ట్రోలింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ముంబై ఇండియన్స్ అంత ఘోర ఓటమి పాలవడానికి గల కారణాలు ఒకసారి మనం చూసుకుందాం. First of all top order అయితే బోల్తా కొట్టేసింది. ముంబై ఇండియన్స్ జట్టుకి ముఖ్యంగా ఓపెనర్లు రోహిత్ శర్మ దగ్గర నుంచి మంచి మ్యాచ్ వస్తుంది, మంచి స్కోర్ వస్తుంది అని భావించారు. బట్ రోహిత్ శర్మ వెంటనే అయిపోయాడు. ఫస్ట్ మ్యాచ్లో డక్అవుట్ అవ్వడం, సెకండ్ మ్యాచ్లో ఎనిమిది పరుగులకి అవుట్ అయిపోవడంతో రోహిత్ శర్మ ఫ్యాన్స్ అయితే మంచి డిసప్పాయింట్లో ఉన్నారు. దాని తర్వాత రియాన్ రికల్టన్ కూడా ఆరు పరుగులే చేసి ఓపెనర్లు ఇద్దరు నుంచి మంచి భాగస్వామ్యం రాలేకపోయింది. సో భారీ అంచనాలు అందుకోలేకపోయింది. దీంతో పాటుగా చూసుకున్నట్లయితే మిడిల్ ఆర్డర్పై భారం పడింది కూడా. మిడిల్ ఆర్డర్పై భారం పడినప్పుడు కూడా మంచి స్థాయిలో ఎక్కడా మిడిల్ ఆర్డర్ కూడా నిలబడలేకపోయింది. అంటే బెస్ట్ బ్యాట్స్మెన్ ఉన్నప్పుడు కూడా ప్రెషర్ని అయితే వాళ్ళంతా తీసుకోవడం జరిగింది. సో ఈ కారణంగా మిడిల్ ఆర్డర్ మొత్తం ఒకసారిగా కుప్పకూలింది. ఇంకా బౌలింగ్లో సమస్యల విషయానికి వచ్చేసరికి ముంబై ఇండియన్స్ బౌలింగ్ అత్యంత వరస్ట్గా ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే గుజరాత్ బ్యాట్స్మెన్ని అదుపు చేయడంలో ముంబై ఇండియన్స్ బౌలర్లు ఘోరంగా ఫెయిల్ అయ్యారు. ఎస్పెషల్లీ కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఉన్నప్పటికీ ఆయన రెండు వికెట్లు తీసినప్పుడు కూడా గుజరాత్లో చేతిలోంచి ముంబై చేతిలోకి తీసుకురావడంలో మొత్తంగా టీం సమిష్టి కృషి మొత్తం ఉంది. సో ఇక్కడ వన్ ఇండియా ప్రజెంట్ చేసే అవార్డ్స్ విషయానికి వచ్చేసరికి నిన్నత ఇరవై ఓవర్లో Gujarat Titans నూట తొంభై ఆరు పరుగులు చేసి ఎనిమిది వికెట్లు కోల్పోయింది. అయితే ముంబై ఇండియన్స్ నూట అరవై పరుగులకే చతికిల పడిపోయింది. ఒకసారి వరస్ట్ ఫీల్డింగ్ చూసుకున్నట్లయితే ముంబై ఇండియన్స్ టీం దగ్గర నుంచి మొత్తం ఫీల్డింగే వరస్ట్గా ఉంది. ఫస్ట్ మ్యాచ్లో ఎంతగానో ఆకట్టుకున్న విఘ్నేష్ ఈసారి మాత్రం మూడు క్యాచ్లు డ్రాప్ చేశాడు. ఎంతో ఎక్స్పెక్టేషన్స్ మధ్య ఆయన ఫీల్డింగ్స్లోకి వచ్చారు. అయితే నిన్న బ్యాటింగ్లో అయితే లేడు, కాకపోతే ఫీల్డింగ్ సబ్స్టిట్యూట్గా విఘ్నేష్ రావడం జరిగింది. కానీ తన వద్దకు వచ్చిన మూడు క్యాచ్ని కూడా విఘ్నేష్ మిస్ చేశాడు. దాని తర్వాత బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి రోహిత్ శర్మకి, రియాన్ రికల్టన్కి వరస్ట్ బ్యాట్స్మెన్ అవార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా బౌలర్లోకి వచ్చేసరికి Santner Santner ఆశించిన స్థాయిలో నిన్న రాణించకపోవడం కూడా ముంబై ఓటమికి కారణంగా చెప్పుకోవచ్చు. ఇక బెస్ట్ బ్యాట్స్మెన్ విషయానికి వచ్చేసరికి Sai Sudharsan Sai Sudharsan ఒక రకంగా చెప్పుకోవాలంటే మ్యాచ్ మొత్తాన్ని ఒకటి చేత్తో టర్న్ తిప్పుతూనే ఉన్నాడు. ఇక బెస్ట్ ఫీల్డింగ్ విషయానికి వచ్చేసరికి గుజరాత్ టైటాన్ టీం మొత్తానికి సంబంధించి బెస్ట్ ఫీల్డింగ్ అవార్డుని గుజరాత్ టైటాన్ టీం మొత్తానికి ఇవ్వచ్చు. ఇక బౌలర్ల విషయానికి వచ్చేసరికి రెండు వైపుల నుంచి ఒకవైపు సిరాజ్ గుజరాత్ టైటాన్ సంబంధించి రెండు వికెట్లు తీశాడు. దాని తర్వాత హార్దిక్ పాండ్యా ముంబై ఇండియన్స్ సంబంధించి కెప్టెన్గా ఉన్నాడు. అతను కూడా రెండు వికెట్లు అయితే తీయడం జరిగింది. ఇక underrated player plus match turning point ఏది చూసుకున్నా కానీ Sai Sudharsan కి ఇది పోతుంది. అయితే వరుసగా మ్యాచ్లు విఫలం అవడంతో రోహిత్ శర్మ పైన, దాంతోపాటు హార్దిక్ పాండ్యా పైన కూడా ముంబై ఇండియన్స్ భారీగా ట్రోల్స్ చేస్తున్నారు. రెండు మ్యాచ్ల్లో విఫలమైపోయి పాయింట్స్ టేబుల్లో నైన్త్ ప్లేస్లో ఉంది ప్రస్తుతం ముంబై ఇండియన్స్. ఇక రానున్న మ్యాచ్లో ఆ టీం పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుంది? ఇప్పటికే స్లో ఓవర్ రేట్ కారణంగా హార్దిక్ పాండ్యాపై కూడా పెనాల్టీ పడింది. ఇక రోహిత్ శర్మ మళ్ళీ పగ్గాలు అందుకుంటాడా, లేదంటే హార్దిక్ పాండ్యానే కంటిన్యూ చేస్తారా, వేరే సబ్స్టిట్యూట్ని ఎవరైనా తీసుకువస్తారా? ముంబై ఇండియన్స్ ఈ తనలో ఉన్న లోపాలన్నింటినీ సరిచేసుకొని ఆశించిన స్థాయిలో గతంలో ఉన్నట్టు మంచిగా ఆడి కప్పు కొడుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.